శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. karthika somavaram శివుణ్ణి ఎలా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు karthika somavaram శివ పూజకున్న గొప్పతనం గురించి పురాణాల్లో చెప్పారు. ఆ గొప్పతనం ఏంటంటే, పరమేశ్వరుడికి ఏకాదశ రుద్ర రూపాలు అని ఉన్నాయి. పదకొండు రూపాలలో పరమేశ్వరుడు ఈ భూమండలాన్ని ఒకానొక సమయంలో రక్షించాడు. మొత్తం బ్రహ్మాండాన్ని ఏకాదశ రుద్ర రూపాలలో పదకొండు రూపాల్లో ధరించాడు. అలా పదకొండు రూపాలలో బ్రహ్మాండాన్ని రక్షించిన రోజు karthika somavaram. అందుకే karthika somavaram ఎవరైనా సరే రాహుకాలంలో శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకున్నా, శివాలయ ప్రాంగణంలో తీర్థం తీసుకున్నా వాళ్ళకి వంద సంవత్సరాలు శ్రీశైలం క్షేత్రంలో యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుందని, పదకొండు సంవత్సరాలు కాశీ క్షేత్రంలో యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఎవరైనా సరే వంద సంవత్సరాలు ప్రతిరోజు శ్రీశైలంలో యజ్ఞం చేసిన ఫలితం రావాలనుకుంటున్నారా? పదకొండు సంవత్సరాల పాటు కాశీలో ప్రతిరోజు యజ్ఞం చేసిన ఫలితం రావాలనుకుంటున్నారా? అయితే జీవితంలో ఒక్కసారి కార్తీక మాసంలో సోమవారం పూట రాహుకాలంలో, అంటే ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది మధ్య ప్రాంతంలో శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోండి. లేదా శివాలయంలో రాహుకాలంలో శివుడికి karthika somavaram మారేడు దళాలతో అర్చన చేయించుకోండి. రాహుకాలంలో శివాలయంలో తీర్థం తీసుకోండి. ఈ ఫలితం మొత్తం ఏకకాలంలో పొందవచ్చు. అంతటి శక్తి కార్తీక సోమవారానికి ఉంది. అలాగే karthika somavaram శివుడికి ఒక అద్భుతమైన పుష్పం సమర్పిస్తే ఈ లోకంలో సర్వసంపదలు కలుగుతాయి, శరీరం విడిచిపెట్టాక మోక్షం కూడా వస్తుంది. ఆ అద్భుతమైన పుష్పం ఏంటంటే జిల్లేడు పుష్పం. karthika somavaram శివుడికి జిల్లేడు పూలతో పూజ చేస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మనకు ఒక శ్లోకం కూడా స్కాంద పురాణంలో చెప్తారు. యహ కార్తిక్యాం అర్కపుష్పై అర్చయేత్ గిరిజాపతిం సలబ్ధ్వా పూర్ణమాయుష్యం పశ్చాన్ మోక్షమవాప్నుయాత్ అని స్కాంద పురాణంలో చెప్పారు. అంటే అర్థం ఏంటంటే యహ కార్తిక్యాం అర్కపుష్పై అర్చయేత్ గిరిజాపతిం, అర్కపుష్పాలంటే జిల్లేడు పూలు. కార్తీక సోమవారంలో లేదా కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే అర్కపుష్పాలు జిల్లేడు పూలతో శివుణ్ణి గిరిజాపతిని పూజిస్తే సలబ్ధ్వా పూర్ణమాయుష్యం, పరిపూర్ణమైన ఆయుష్ కలుగుతుంది, అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. పశ్చాన్ మోక్షం అవాప్నుయాత్, శరీరం విడిచిపెట్టాక మోక్షం కూడా వస్తుందని అర్థం. కాబట్టి జిల్లేడు పూలతో karthika somavaram శివుణ్ణి పూజించండి. అలాగే karthika somavaram చేయాల్సిన అద్భుతమైన అభిషేకం కుశోదకం. కుశలంటే దర్భలు. దర్భలు నీళ్ళల్లో వేసి ఆ దర్భ జలాలతో శివుడికి అభిషేకం చేస్తే karthika somavaram తిరుగులేని ఐశ్వర్యం ఇస్తాడు. ఈ విషయం స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో చెప్పారు. అలాగే పంచామృతాలతో కానీ పండ్ల రసాలతో కానీ అభిషేకం చేసుకోవచ్చు. అయితే అన్నిటికంటే గొప్పది కుశోదకం, దర్భజలాలతో చేసే అభిషేకం.
అలాగే karthika somavaram నక్తం ఉండండి. నక్తం అంటే ఏంటంటే రాత్రి. నక్తము అనే పదానికి అర్థం రాత్రి లేదా రాత్రి భోజనం అని అర్థం. అంటే karthika somavaram ఏం చేయాలి? పగలు శివుణ్ణి పూజించాలి, పాలు పళ్ళు మాత్రమే తీసుకోవాలి, వండిన అన్నం తినకూడదు. సాయంకాలం పూట శివాభిషేకం కానీ శివపూజ కానీ చేసుకొని ఆకాశంలో నక్షత్రం చూడాలి. ఆ తర్వాత శివుడికి అన్నం నైవేద్యం పెట్టి శివుడికి నైవేద్యం పెట్టిన అన్నమే ప్రసాదంగా తినాలి. అంటే karthika somavaram ఉదయం అన్నం తినకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్రం చూసి ఆహారం తింటే దాన్ని నక్తం అంటారు. నక్తం అంటే రాత్రి లేదా రాత్రి భోజనం అని అర్థం. ఇది ఉంటే ఏం జరుగుతుంది? పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజల్లాగా కాలిపోతాయి. నక్తం చాలా గొప్పది. మరి ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ఉపవాసం ఉండలేని వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ అలాంటి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఛాయానక్తం ఉండొచ్చు. ఛాయానక్తం అంటే ఏంటంటే ఎవరికైనా సరే మనిషికి నీడ ఉదయం పూట సాయంత్రం పూట పొడుగ్గా ఉంటుంది, పెద్దదిగా ఉంటుంది. మధ్యాహ్నం పూట నీడ చిన్నదైపోతుంది. దీన్నే ఛాయానక్తం అంటారు. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయము అని అర్థం. ఎవరైనా సరే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే, అనారోగ్యం వల్ల తినకుండా ఉండలేని వాళ్ళు ఉంటే karthika somavaram మధ్యాహ్నం పన్నెండు వరకు ఏం తినకండి. మధ్యాహ్నం పన్నెండు కాగానే ఏదైనా తినండి. దీన్ని ఛాయానక్తం అంటారు. ఇది ఉన్నా కూడా శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. karthika somavaram సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. శివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.